జీఎస్టీతో సతమతమవుతున్న సామాన్యులకు కేంద్రం త్వరలోనే శుభవార్త చెప్పబోతుంది. జీఎస్టీ పరిధులు తగ్గించేందుకు కేంద్ర ఆర్థిక శాఖ తీవ్ర కసరత్తు చేస్తోంది. త్వరలో భారతదేశంలో వస్తు సేవల పన్ను వ్యవస్థలో భారీ మార్పులు రాబోతున్నాయి. ఇప్పటి వరకు నాలుగు స్లాబులతో ఐదు శాతం, పన్నెండు శాతం, పద్దెనిమిది శాతం, ఇరవై ఎనిమిది శాతం ఉన్న జీఎస్టీ రేట్లను ఇకపై రెండు స్లాబులుగా ఐదు శాతం, పద్దెనిమిది శాతం తగ్గించే ప్రతిపాదనకు ఆమోదం లభించింది. ఈ నిర్ణయం సామాన్యులకు ఊరటనిచ్చే విషయమని చెప్పవచ్చు. అయితే ఈ మార్పులు ఏంటి, ఎలా వచ్చాయి, ఎలా చేస్తాయి, ఎవరికి లాభం అనే విషయాలు ఓసారి చూద్దాం. బీహార్ డిప్యూటీ సీఎం సామ్రాట్ చౌదరి నేతృత్వంలోని మంత్రులు అందరూ కలిసి ఈ కీలక నిర్ణయాన్ని తీసుకున్నారు. ఇప్పటి వరకు ఐదు శాతం, పన్నెండు శాతం, పద్దెనిమిది శాతం, ఇరవై ఎనిమిది శాతం అనే నాలుగు స్లాబులు ఉండేవి. కానీ ఇకపై కేవలం రెండు స్లాబులు మాత్రమే ఉంటాయి. వాటిలో ఐదు శాతం, పద్దెనిమిది శాతం అవసరమైన వస్తు సేవలపై ఐదు శాతం పన్ను, సాధారణ వస్తు సేవలపై పద్దెనిమిది శాతం పన్ను విధించబడుతోంది. దీంతో పన్ను వ్యవస్థ సరళంగా మారడమే కాక పన్ను ఎగవేత విధానం తగ్గిపోయి మెరుగుపడుతుందని ప్రభుత్వం భావిస్తోంది. అయితే మద్యం, పొగాకు, శీతల పానీయాలు, ఫాస్ట్ ఫుడ్, చక్కెర, జూదం వంటి వస్తువులపై మాత్రం నలభై శాతం పన్ను కొనసాగుతూ ఉంటుంది. ఈ వస్తువుల వినియోగాన్ని తగ్గించడం, ప్రజలను హాని నుంచి కాపాడటమే ఈ పన్ను యొక్క ముఖ్యమైన లక్షణం. అయితే ఈ మార్పులతో చాలా వస్తువుల ధరలు తగ్గే అవకాశం ఉంది. ప్రస్తుతం పన్నెండు శాతం జీఎస్టీ స్లాబ్లో ఉన్న దాదాపు తొంభై తొమ్మిది శాతం వస్తువులు ఐదు స్లాబ్కు మారనున్నాయి. అలాగే ఇరవై ఎనిమిది శాతం జీఎస్టీ స్లాబ్లో ఉన్న తొంభై శాతం వస్తువులు పద్దెనిమిది శాతం స్లాబ్కు తగ్గించబడతాయి. దీనివల్ల రోజువారీ వినియోగ వస్తువుల సేవలు మరింత తక్కువగా మారతాయి. ఉదాహరణకు గృహోపకరణలు, దుస్తులు, ఇతర అవసరమైన వస్తువుల ధరలు తగ్గవచ్చు. ఈ సమావేశంలో మరొక ప్రతిపాదన కూడా చర్చించబడింది. ఆరోగ్యం, జీవిత బీమా ప్రీమియంలపై జీఎస్టీని పూర్తిగా మాఫీ చేయాలని చెప్పి కేంద్రం సూచించింది. చాలా రాష్ట్రాలు ఈ ప్రతిపాదనకు మద్దతును ఇచ్చాయి. కానీ జీఎస్టీ మినహాయింపు వల్ల బీమా కంపెనీల వినియోగదారులకు నిజంగా ప్రయోజనం చేకూర్చేలా కఠిన నిఘా ఉండాలని షరతులు విధించాయి. ఈ నిర్ణయం అమలైతే బీమా ప్రీమియంలు చౌకగా మారవచ్చు. కానీ దీనివల్ల ప్రభుత్వానికి సంవత్సరానికి ఎనిమిది వేల ఏడు వందల కోట్ల ఆదాయం నష్టం రానుంది. ఈ నిర్ణయం అమలైతే బీమా ప్రీమియంలు చౌకగా మారవచ్చు. కానీ దీనివల్ల ప్రభుత్వానికి సంవత్సరానికి ఎనిమిది వేల ఏడు వందల కోట్ల ఆదాయం నష్టం రానుంది. ఈ కొత్త వ్యవస్థ సామాన్యులు, రైతులు, మధ్యతరగతి, చిన్న వ్యాపారస్తులకు ప్రయోజనకరంగా ఉంటుందని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ చెప్పారు. జీఎస్టీ వ్యవస్థ మరింత పారదర్శకంగా, వృద్ధికి అనుకూలంగా మారుతుందని, చిన్న వ్యాపారులకు పన్ను లెక్కలు ఈజీగా మారడంతో వారి వ్యాపారం సరళంగా మారుతుంది. అలాగే వస్తు ధరలు తగ్గడంతో సామాన్యుల ఖర్చు కూడా తగ్గుతుంది. ఈ మార్పులపై తుది నిర్ణయం సెప్టెంబర్లో జరిగే జీఎస్టీ ఎఫెక్స్ కౌన్సిల్ సమావేశంలో తీసుకోనున్నారు. అప్పటి వరకు ఈ ప్రతిపాదనపై మరిన్ని చర్చలు జరగనున్నాయి. మొత్తం మీద మధ్యతరగతి ప్రజలపై భారం తగ్గించడమే ధ్యేయంగా కేంద్రం కసరత్తు చేస్తోంది.